అర్మేనియాలో డబ్బు సంపాదించాలంటే ఏ ఏ జాబ్స్ చేయాలి? వీడియో స్టార్ట్ చేద్దాం. అర్మేనియాలో కదండి, ఎక్కడైనా డబ్బు సంపాదించాలంటే మనం కష్టపడాలి. కష్టపడితేనే డబ్బులు వస్తాయి. ఫారిన్ కంట్రీ వెళ్తే కష్టపడకుండా డబ్బులు వస్తాయి అన్న అపోహ ఏమన్నా ఉంటే మీ మైండ్లోంచి తీసేసి ఈ వీడియో చూడండి. ఇక అర్మేనియా కోసం మాట్లాడుకుందాం. డిసెంబరు జనవరి నెలల్లో చలి ఎక్కువగా ఉండటం వల్ల జాబ్స్ చాలా తక్కువ ఉంటాయండి ఇక్కడ. ఇక జాబ్స్ కోసం మాట్లాడుకుందాం. స్కిల్ జాబ్స్ స్కిల్ జాబ్స్ కి భూమి మీద ఎక్కడికి వెళ్ళినా డిమాండ్ ఉంటానే ఉంటదండి. స్కిల్ జాబ్స్ అంటే తాపీ పని, వెల్డింగ్ వర్క్స్, ప్లంబింగ్ మరియు ఏసీ మెకానిక్ ఈ టైపు. ఈ పనులు మీరు ఎంత చేసుకుంటే అంత డబ్బులు వస్తూ ఉంటాయి. ఎలాంటి స్కిల్ జాబ్స్ కన్నా ఇండియాతో పోలిస్తే ఇక్కడ ఒక రూపాయి ఎక్కువే వస్తుంది, కానీ జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత వచ్చి అన్స్కిల్ జాబ్స్ అంటే లోడింగ్, అన్లోడింగ్ ఇలాంటి జాబ్స్ ఏదైనా కానీ మీరు ఆ ఇండియాలో ఎక్కడైనా పని చేస్తూ ఉంటే మీరు కనీసం ఒక పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు లోపు పనిచేసే వాళ్ళకి మాత్రమే అర్మేనియా పనిచేస్తుంది. మీకు ఇండియాలోనే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత లక్షల లక్షలు వస్తాయంటే అది మాత్రం అబద్ధం. లక్షల్లో జీతాలు రావా అంటే వస్తాయి, దానికి తగ్గ కష్టం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ భూమి మీద ఎక్కడికి వెళ్ళినా లక్షల లక్షలు రావాలంటే దానికి తగ్గ కష్టపడితేనే లక్షల లక్షలు వస్తాయండి. నేను లోడింగ్ అన్లోడింగ్ చేయగలను, క్లీనింగ్ అయినా చేసుకోగలను అని ఎలాంటి ఉద్దేశం ఎవరన్నా ఉంటే అర్మేనియా ఖచ్చితంగా రావచ్చు. లోడింగ్ అన్లోడింగ్కి, క్లీనింగ్కి ఇలాంటి వాటికి మంచి జీతాలే ఉన్నాయండి ఇక్కడ. మీకు బైక్ డ్రైవింగ్ అని వచ్చి ఉంటే ఇక్కడ డెలివరీ జాబులు కూడా చేసుకోవచ్చు. డెలివరీ జాబుల్లో కూడా మంచి డబ్బులు మిగులుతాయి. ఎందుకంటే ప్రతిదీ వీళ్ళు డెలివరీ పెట్టుకుంటారండి. డెలివరీ మీద చాలా ఆధారపడిపోయి ఉంటారు. ఇండియన్స్ చాలామంది ఫుడ్ డెలివరీ చేసుకుని ఇక్కడ లైఫ్ లీడ్ చేస్తారండి. మంచి డబ్బులు సంపాదిస్తారు. డెలివరీస్ కోసం ఒక ఫుల్ లెంత్ వీడియో చేస్తానండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా అసలు బైక్ ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది మొత్తం అంతాని. నెక్స్ట్ వచ్చి కార్ డ్రైవింగ్ అండి. మీకు ఇండియాలో కానీ కార్ డ్రైవింగ్ వచ్చి ఉంటే, మనకి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని ఉంటే ఇక్కడ కార్ డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు రెంటల్కి కార్స్ దొరుకుతూ ఉంటాయి. లేదు మన దగ్గర డబ్బులు ఉన్నాయా అంటే ఫస్ట్ రెంటల్ కార్ తీసుకుని దాని మీద ట్రైల్ వేసి తర్వాత మనం ఓన్ కార్ కూడా తీసుకోవచ్చు. దీనికి కూడా మంచి డబ్బులు ఉన్నాయి, మంచి ఆదాయం ఉంది. ఈ అర్మేనియా వాళ్ళందరూ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఈ కార్ డ్రైవింగే చేస్తూ ఉంటారు పీపుల్. లాంగ్వేజ్ వచ్చుంటే మంచి డబ్బులే వస్తాయండి ఇందులో కూడాని. మీరు అర్మేనియా రావాలనుకుంటే అర్మేనియా కోసం పూర్తిగా తెలుసుకుని అర్మేనియా రండి. కష్టపడితే మంచి డబ్బులు ఉన్నాయి ఇక్కడ, మంచి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ ఆశలతో రావద్దు ఇక్కడికి. రావాలని డిసైడ్ అయినప్పుడు మంచి ఏజెన్సీ ద్వారా రావాలండి.
నేను ఇక్కడికి ఏ ఏజెన్సీ ద్వారా వచ్చానో ఆ ఏజెన్సీ కాంటాక్ట్ మీకు కామెంట్ రూపంలో లింక్ చేస్తాను. అర్మేనియాలో ఉండే ప్రతి పని కోసం ఒక్కొక్క వీడియో చేస్తాను క్లుప్తంగాని. నేను మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.